సుప్రసిద్ధ కమ్యూనిస్టు యోధుడు, సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ పార్లమెంట్ సభ్యుడు సురవరం సుధాకర్ రెడ్డి శుక్రవారం రాత్రి కన్నుమూశారు. ఆయన వయసు 83 ఏళ్లు. ఆయనకు భార్య డాక్టర్ బివి విజయలక్ష్మి, కుమారులు నిఖిల్, కపిల్ ఉన్నారు. ఆయన సతీమణి కూడా కమ్యూనిస్టు నాయకురాలే. ఏఐటియుసిలో పని
సిపిఐ నేత మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి కన్నుమూశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని కేర్ ఆసుపత్రిలో అనారోగ్యంతో కొన్ని రోజులుగా చికిత్స పొందుతున్న ఆయన శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఉండవల్లి మండలం కంచుపాడులో 1942 మార్చి 25న సుధాకర్ రెడ్డి జన్మించారు. సుధాకర్ రెడ్డి 1974లో విజయలక్ష్మిని వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు నిఖిల్, కపిల్ ఉన్నారు. 1998, 2004 లోక్సభ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ స్థానం ఎంపీగా ఎన్నికయ్యారు. ఏఐఎస్ఎఫ్ నుంచి ప్రారంభమైన ఆయన ప్రస్థానం సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు సాగింది. 2012 నుంచి 2019 వరకు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవిలో కొనసాగారు. 3 దఫాలుగా ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి తండ్రి వెంకటరామిరెడ్డి స్వాతంత్ర సమరయోధుడు. ఆయన తెలంగాణ సాయుధ పోరాటంలోనూ పాల్గొన్నారు. కర్నూలులోని ఉస్మానియా కళాశాల నుంచి బిఏ చేశారు. అనంతరం విశ్వవిద్యాలయంలో ఎల్బీ పట్టా పొందారు. గాంధీ ఆసుపత్రికి సురవరం అనంతరం విశ్వవిద్యాలయంలో ఎల్బీ పట్టా పొందారు. గాంధీ ఆసుపత్రికి సురవరం శరీరం దానం. గచ్చిబౌలిలో సురవరం మృతి చెందిన కేర్ ఆసుపత్రిలో ఆయన సతీమణి విజయలక్ష్మిని సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా పరామర్శించారు. ఆయన వెంట సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఉన్నారు. సురవరం సుధాకర్ రెడ్డి ఇద్దరు కుమారుల్లో ఒకరు నిఖిల్ అమెరికాలో ఉంటున్నారు. ఈరోజు శనివారం రాత్రి హైదరాబాద్ చేరుకోనున్నారు. అప్పటి వరకు కేర్ ఆసుపత్రిలో మార్చిలోని ఆయన పార్థివ దేహాన్ని ఉంచనున్నారు. అభిమానుల సందర్శనార్థం హిమాయత్ నగర్లోని పార్టీ కార్యాలయంలో ఆదివారం ఉదయం 10 నుంచి 3 గంటల వరకు ఉంచనున్నారు. అనంతరం సిపిఐ కార్యాలయం నుంచి మధ్యాహ్నం 3 గంటలకు ర్యాలీగా వెళ్లి సురవరం భౌతిక కాయాన్ని గాంధీ ఆసుపత్రికి దానం చేయనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. 1968లో ఎల్ఎల్ఎం చేరినప్పటికీ విద్యార్థి నాయకుడిగా కొనసాగడం దాన్ని పూర్తిగా చేయలేకపోయారు. సురవరం సుధాకర్ రెడ్డి 1957లో కర్నూలులో చదువుకున్న సమయంలో పాఠశాలలో బ్లాక్ బోర్డ్, చాక్ పీస్ ప్రాథమిక అవసరాల కోసం ఆయన ఆందోళన చేపట్టారు. అది కర్నూలులోని అన్ని పాఠశాలలు విస్తరించి ఉద్యమంగా మారింది. 2000 సంవత్సరం విద్యుత్ బిల్లు పెంపునకు వ్యతిరేక పక్షాలు చేసిన పోరాటంలో సురవరం సుధాకర్ రెడ్డి ముఖ్య పాత్ర పోషించారు. 2004లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో నల్గొండ నుంచే రెండోసారి ఎన్నికయ్యారు. ఈ సమయంలో సురవరం కార్మిక పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ అయ్యారు. 1907లో హైదరాబాద్లో జరిగిన సిపిఐ జాతీయ మహాసభలో ఉప ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2012లో పట్నాలో జరిగిన మహారాష్ట్ర జాతీయ మహాసభలో పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. చండ్ర రాజేశ్వరరావు తర్వాత జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన రెండవ వ్యక్తి, తెలుగు వ్యక్తిగా సురవరం నిలిచారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఈ